ప్రకాశం జిల్లా ఎస్పీ గరుడ్ సుమిత్ సునీల్ ఐపీఎస్ వారి ఆదేశాల మేరకు పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించి సరైన పత్రాలు లేని 16 వాహనాల్ని స్వాధీనం చేసుకున్నారు. కొండపి సిఐ పాండురంగారావు ఆధ్వర్యంలో ఎస్ఐలు రాజేష్, బసవరాజు, కృష్ణ, బాజీబాబు మంగళవారం ఉదయం నుండి మండల కేంద్రంలో బీసీ కాలనీలో నివాస గృహాల్లో క్షుణ్ణంగా కార్డన్ సెర్చ్ పరిశీలించారు. అనుమానాస్పద వ్యక్తుల కదలికలు, మారణాయుధాలు వంటి నిల్వలపై నిశితంగా పరిశీలించి సరైన పత్రాలు లేని 16 వాహనాల్ని పోలీస్ స్టేషన్కి తరలించారు. ఈ సందర్భంగా సిఐ పాండురంగారావు మాట్లాడుతూ త్వరలో ఎన్నికల కౌంటింగ్ నేపథ్యంలో గ్రామాల్లో రాజకీయ పార్టీలు నిర్వహించే ర్యాలీలో పాల్గొనరాదని, హింసాత్మక ఘటనలకి దూరంగా ఉండాలని సూచించారు. ఎన్నికల సందర్భంగా నమోదు చేసే కేసుల ప్రభావం పిల్లల భవిష్యత్తుపై పడుతుందని, ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని ఆయన సూచించారు. జిల్లా ఉన్నత అధికారుల ఆదేశాల మేరకు గ్రామాల్లో కార్డన్ సెర్చ్ నిర్వహిస్తున్నామని సిఐ తెలిపారు. గ్రామాల్లో ఘర్షణలకి పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని సిఐ హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కొండపి, మర్రిపూడి, పొన్నలూరు ఎస్ఐలతో పాటు సర్కిల్ పరిధిలోని పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన గౌరవనీయులు ప్రకాశం జిల్లా ఎస్పీ గారైన సునీల్ సార్ గారి ఉత్తర్వుల మేరకు ఈ కనిగిరి సబ్ డివిజన్లో ఉన్నటువంటి కొండేపి సర్కిల్లో పొన్నలూరు పోలీస్ స్టేషన్లో ఈరోజు టౌన్లో ఉన్నటువంటి కొంత ఏరియాలో కార్డన్ సెర్చ్ నిర్వహించడం జరిగింది. దీనిలో భాగంగా ప్రజెంట్ ఏదైతే డాక్యుమెంట్స్ లేకుండా, సరైన డాక్యుమెంట్స్ లేని ఒక 16 వెహికల్స్ను ఈరోజు మేము ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం జరిగింది. వీటన్నింటినీ కూడా ఎవరైతే ఓనర్స్ ఉంటారో వాళ్ళు తప్పనిసరిగా సరైన పత్రాలు చూపించి తర్వాత మాత్రం వీటిని రిలీజ్ చేస్తాము. లేని యెడల వాటి మీద సంబంధిత సెక్షన్ ప్రకారం కేసులు నమోదు చేయడం జరుగుతుంది. అందరూ కూడా ఈ ఎలక్షన్స్లో తప్పనిసరిగా రిజల్ట్ వచ్చిన రోజు ప్రశాంతంగా ఉండి ఎలాంటి ఇబ్బందులు లేకుండా సహాయ సహకారాలు పోలీసు వారికి అందించాలని చెప్పేసి, ఎలాంటి చిన్న చిన్న గొడవలు చేసుకున్నప్పటికీ కూడా మంచి పెద్ద పెద్ద సెక్షన్లు అంటే కఠినమైన శిక్షలు ఉంటాయని చెప్పేసి అందరికీ కూడా తెలియజేస్తున్నాం. అందరూ సహకరించాలి, అందరూ సంయమనం పాటించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. గారు, నేను కొండేపి సిఐని, ఈయన కొండేపి ఎస్ఐ గారు, పొన్నలూరు ఎస్ఐ గారు మీకు అందరికీ తెలుసు, మర్రిపూడి ఎస్ఐ గారు. ఓకేనా? ఎందుకు వచ్చామంటే మేము ఈ ఎలక్షన్ టైము, ఇప్పుడు ఎలక్షన్ కూడా ఉందా లేదా? ఉంది కదా, అందరికి ఎలక్షన్ కూడా ఎప్పుడు దాకా ఉంటుందంటే సీఎం ప్రమాణ స్వీకారం చేసే ముందు దాకా ఉంటుంది ఆల్మోస్ట్ ఆల్. అవునా? ఈ ఎలక్షన్ కోడ్లో ఏ చిన్న కేసులో ఇరుక్కున్నప్పటికీ కూడా, ఏ చిన్న కేసులో ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. 2014లో ఒక చిన్న గొడవ, ఎక్కడ కొత్త బాసంకరపట్నంలో చిన్న గొడవ అయింది 2014లో. అయిపోయి 10 ఇయర్స్ అవుతుంది, మూడో ఎలక్షన్ కూడా వచ్చింది. కానీ అప్పుడు ఎవరు పట్టించుకోలేదు. ఇద్దరు కొట్టుకున్నారు, రెండు వర్గాలు, చిన్న చిన్న రెండు ఫ్యామిలీస్ బంధువులు కొట్టుకున్నారు. కేసు కూడా క్లోజ్ అయిపోయింది 2018లో. కానీ వాళ్ళందరి మీద ఇప్పుడు రౌడీ షీట్ ఓపెన్ చేస్తున్నారు.
అంటే మీకు చెప్తున్న ఎగ్జాంపుల్. ఎందుకంటే ఎలా ఉంటుందంటే పరిస్థితి, ఎలక్షన్ అప్పుడు ఎంత పవర్ఫుల్ కేసులు ఉంటాయంటే ఒకసారి కానీ కేసులో ఇన్వాల్వ్ అయితే ఎలక్షన్ అయిపోయింది అనుకోవడం కాదు, ఎలక్షన్ అయిపోయింది, ఓట్లు వేసాం, రిజల్ట్ అనేది మన చేతిలో లేదు, అవునా? రిజల్ట్ ఎవరైనా రావచ్చు, కొంతమంది ఆనందపడవచ్చు, కొంతమంది బాధపడవచ్చు. కానీ ఆనందాన్ని బాధను రెండింటిని వ్యక్తం చేయకూడదు ఇక్కడ. అంటే మనం ప్రశాంతంగా ఉండాలి. ఎలాంటి క్రాకర్స్ కాల్చడం కానీ, ఈ ఆనందంలో ఎదురోళ్ళ మీద ఛాలెంజ్ చేయడం కానీ, ఇళ్ళ మీదకి వెళ్ళడం కానీ ఇలాంటి ఎట్టి పరిస్థితులు చేయొద్దు. అందరూ ప్రశాంతంగా ఉండండి, 2 రోజులు సంయమనం పాటించండి, ఓకేనా? అందరూ కూడా సహకరించండి. ఎలాంటి కేసుల్లో కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇన్వాల్వ్ కావద్దు. ఎందుకంటే ఒకసారి కానీ ఒక కేసులో ఇన్వాల్వ్ అయ్యారంటే లైఫ్ లాంగ్ మనం బతికున్నంత కాలం కూడా ఏ ఎలక్షన్స్ వచ్చినప్పటికీ కూడా ఏమైంది, వెళ్ళి ఆ పోలీస్ స్టేషన్లో కూర్చోవడం, లేకపోతే మీ మీద పెద్ద పెద్ద కేసులు వాళ్ళు నమోదు చేయడం, తర్వాత మిమ్మల్ని బైండ్ ఓవర్ చేయడం, మీ మీద రౌడీ షీట్లు ఓపెన్ చేయడం తో పాటు ఏమైంది, ఆల్మోస్ట్ మీ పిల్లలు ఎవరో కొంతమంది బయట ఉద్యోగాలు చేసుకుంటుంటారు ఫారెన్లోనే ఎక్కడో చోట, వాళ్ళతో పాటు వాళ్ళు చూడడానికి మీరు వెళ్ళలేరు. మీకు ఎందుకంటే పాస్పోర్ట్లు రావు, వీసాలు రావు, ఎందుకంటే కేసులు ఉన్నాయి కదా, అవునా? అదేవిధంగా అట్లా కాకుండా మీరు చదువుకునే పిల్లలు ఉండొచ్చు, ఉన్నప్పటికీ కూడా సరే గవర్నమెంట్ జాబ్ పక్కన పెడితే ప్రైవేట్ జాబ్లు కూడా అప్పుడు ఏమవుతుంది, ప్రతి జాబ్కి కూడా ఎంక్వైరీ అడుగుతున్నారు, అవునా? ప్రతి జాబ్ కూడా ఏమవుతున్నారు, కంపల్సరీగా పోలీస్ ఎంక్వైరీ అడుగుతుంది. నువ్వు జాబ్లో జాయిన్ అయిన తర్వాత ఒక నెలకు 15 రోజులకు వస్తుంది పోలీసు వాళ్ళకి, ఎస్పీ ఆఫీస్కి వస్తుంది, ఈ అబ్బాయి మీద కేసులు ఏమైనా ఉన్నాయా అని చెప్పేసి. కేసు ఒకవేళ క్లోజ్ అయినప్పటికీ కూడా పలానా కేసులు ఇన్వాల్వ్ అయ్యని చెప్తే జాబులు ఇచ్చే పరిస్థితి లేదు. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎలాంటి చిన్న కేసులో కూడా ఇన్వాల్వ్ కావద్దు. మీతో పాటు ఏం చేయాలి, చుట్టుపక్కల ఉన్న అందరికి కూడా చెప్పండి, ఈ ఎలక్షన్ సమయంలో, ఈ ఎలక్షన్ కోడ్ ఉన్న సమయంలో ఎట్టి పరిస్థితుల్లో చిన్న కేసులో కూడా ఇన్వాల్వ్ కావద్దు. ప్రశాంతంగా అందరూ సహకరించండి, అందరూ సంయమనం పాటించండి. ఏదొచ్చినా మనం ఏం చేసేది కాదు రిజల్ట్ ఇప్పుడు, అవునా? మనం చేయాల్సిన ఎలక్షన్స్ అయిపోయినాయి, ప్రశాంతంగా అందరూ సహకరించండి, అందరూ కూడా హ్యాపీగా ఉండండి, పోలీసులు కూడా సహకరించండి అని చెప్పేసి తెలియపరచడానికి వచ్చాం. దీంతో పాటు మీ యొక్క వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేస్తూ ఉంటారు, మావాడు గెలుస్తున్నాడు, మావాడు గెలుస్తున్నాడు, ఇట్లా ఇట్లా అని చెప్పేసి. అది కూడా ఎవరైతే ఫార్వర్డ్ చేయడం కూడా చాలా నేరమే, ఓకేనా? ఏదైతే కొన్ని ఉంటాయో కొన్ని సందర్భాలు తెలియకుండా మనం ఏం చేస్తాం, ఫార్వర్డ్ చేస్తుంటాం. అన్ని కూడా ఏ పెడితే చేయొద్దు. వాటిలో కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి మీకు. అడ్మిన్తో పాటు ఎవరైతే ఫార్వర్డ్ చేస్తారో వాళ్ళందరి మీద మన జిల్లాలో జరిగే ప్రతి సోషల్ మీడియా, ప్రతి గ్రూప్ మీద కూడా నిఘా ఉంచడం జరిగింది, అర్థమైందా? అందువల్ల మీరు ఎలాంటి వాట్సాప్లో ఫేక్ మెసేజ్లు కానీ, ఉద్రేకపరిచే మెసేజ్లు కానీ ఎట్టి పరిస్థితుల్లో ఫార్వర్డ్ చేయడం కానీ, క్రియేట్ చేయడం కానీ చేయొద్దు, ఓకేనా?